రోసయ్య గారు చనిపోయి మూడు సంవత్సరాలు అయిందంటే ఎవరు కూడా జీర్ణించుకోలేని విషయం. రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ కార్యక్రమం పెట్టినా ఆర్యవైశ్య సోదరులు పిలిపే ఆలస్యం, ఇమ్మీడియట్గా ఏ చిన్న గ్రామానికైనా ఆయన ఏ స్థాయిలో ఉన్నా ఒక ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా, ముఖ్యమంత్రిగా, అదేవిధంగా గవర్నర్ హోదాలో ఉన్నా కూడా ఆ గ్రామానికి వెళ్ళి ఆ ఆత్మీయ పిలుపుకి సమాధానం చెప్పి అక్కడ కొంత టైం వెచ్చించి వచ్చేవారు మన కొణిజేటి రోసయ్య గారు. మరి ఎంతోమంది ఆర్యవైశ్య నాయకులకి రాజకీయంగా ఎంతో రకంగా భిక్ష పెట్టిన వ్యక్తి మన కొణిజేటి రోసయ్య గారు. మరి ఆర్యవైశ్యులు అంటేనే రాష్ట్రంలో ఆర్థికంగా వెన్నుముక్క అని ఎంతోమంది చెప్పారు. కొణిజేటి రోసయ్య గారు ఎంతో మందిని పైకి తీసుకురావాలని ప్రయత్నించారు. చాలామంది ఈరోజు రోసయ్య గారు పుణ్యమా అని అక్కడ ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆయన చనిపోయిన సమయం ఉందో ఆ రోజు అక్కడ ఉన్న ప్రభుత్వం వారు కనీసం స్పందించపోయినా కూడా ఎక్కడ ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడిన పరిస్థితి. ఆ రోజు మేమందరం కూడా పోరాటాలు చేసాం. కొణిజేటి రోసయ్య గారికి సంతాప తీర్మానం పెట్టాలని పోరాటం చేసిన తర్వాత కానీ సంతాప తీర్మానం తేని పరిస్థితి అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా ఇక్కడికి వచ్చి ఇమీడియట్గా కొణిజేటి రోసయ్య గారికి కావాల్సిన ఏదైతే స్మృతిమనం ఉందో మేము ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి గారి హామీ ఇవ్వటం, అక్కడ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున మేము ఏర్పాటు చేస్తామని chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇవ్వటం జరిగింది. దీన్ని ఆర్యవైశ్యులే కాదు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కోరుతా ఉన్నాం. సుజాతక్క ఒక్క నిమిషం, అది ఆర్యవైశ్యులే కాదు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కోరుతా ఉన్నాం. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్లో ఉన్న కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటి ప్రకటించి రేపు రాబోయే జనవరి ముప్పై ఒకటో తారీఖున స్వయానా నారా chandrababu naidu గారే పెనుగొండ వెళ్ళి అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇవ్వబోతా ఉన్నారు. అలాగే మా సుజాతక్క కానివ్వండి, ఇక్కడ ఉన్న నాయకులు కానివ్వండి, చొరవ తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ కూడా కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా చేసే విధంగా మనం దీన్ని కార్యాచరణ చేసి ముందుకు తీసుకెళ్లాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. సో ఈ రకంగా ఈ మీద మాట్లాడుకుంటూ వెళ్తే చాలా కలయ కాలాతీతం అయింది కాబట్టి ఒక్కసారి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా రోసయ్య గారిని గుర్తు చేసుకుంటూ ఇక్కడికి వచ్చాం కాబట్టి గట్టిగా ఒక్కసారి కొణిజేటి రోసయ్య గారు జోహార్, జోహార్ కొణిజేటి రోసయ్య గారు, జోహార్ కొణిజేటి రోసయ్య గారు.
తమ్ముడు ఒక మాట చెప్పాడు, కన్యకా పరమేశ్వరి గారి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా పక్క రాష్ట్రంలో ప్రకటించారని చెప్పారు. కానీ గతంలో రెండు వేల తొమ్మిదిలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాల్ని ఎండోమెంట్లో నుంచి విడిపించి ఇచ్చింది కూడా ఆనాటి ముఖ్యమంత్రి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. దీన్ని వారి ముందు ప్రస్తావన తీసుకొని వచ్చి విన్నతి పత్రాన్ని ఇచ్చి మనకు అందజేపించినటువంటి గనులు ఎవరైనా ఉన్నారంటే మన కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారు. కాబట్టి దేవాలయాల్ని తిరిగి అప్పజెప్పినటువంటి ఘనత ఆనాటి ప్రభుత్వంది. ఈరోజు అక్కడ దేవాలయానికి అధికారికంగా ప్రకటించారంటే కూడా ఆ ఘనత ముందు చేసినటువంటి ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలండి సార్. ఇక్కడ ఇంకా స్టేజ్ కార్యక్రమం కావాలా మీకు? చేద్దామా సార్? మీ అందరి మా Federation of Avappas of India committee సభ్యులు.
సత్కరించబోతున్నారు ఆత్మీయ అతిథులు అందరి సమక్షంలో.
ధైర్యం వీడు,
కోర్ కమిటీ వారిని ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. శ్రీ వెంకటేశ్వర స్వామి జ్ఞాపికని ముఖ్యమంత్రి గారికి అందిస్తున్నారు.
రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి
గౌరవనీయులు Deputy Chief Minister Telangana Shri Mallu Bhatti Vikramarka గారికి స్వాగతం పలుకుతున్నాం. భట్టి సార్కి సవినయంగా స్వాగతం పలుకుతూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, అంతకంతా
మల్లు భట్టి విక్రమార్క గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు.
ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు.
హలో.
మూడు రంగుల జెండా
ఆర్యవైశ్య మిత్రుల అభిమానం మేరకు ఈ కార్యక్రమానికి ఆత్మీయ బాంధవుడిలా హాజరైనటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, చాలా సంతోషం సార్ మీరు ఈ కార్యక్రమానికి రావటం. వేదిక స్వాగతం పలుకుతుంది మీకు. మీ అందరి యొక్క అభిమానంతో, మీ అందరి యొక్క ప్రేమతోటి విశేషమైనటువంటి రీతిలో ఆర్యవైశ్యులు అందరూ ఒక కుటుంబంగా ఒక్కటిగా నిలబడి చేసుకుంటున్నటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమంలో మీ అందరి భాగస్వామ్యంతో తృప్తినిస్తుంది. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా అందరి పట్ల కూడాను ఒక విశాలమైన భావాలతోటి విశ్వేశ్వర దర్శనం చేసేటువంటి రీతిలో అత్యున్నతమైనటువంటి సేవలు అందించినటువంటి మహనీయ మూర్తికి ఎప్పుడు చూసినా ఎవరు చూసినా విశేషమైనటువంటి ఆ గౌరవంతో ఎప్పుడు కూడా ఆ సేవా ప్రయాణాన్ని గుర్తుపెట్టుకుంటారు. సమాజం పైన వారు చూపినటువంటి ప్రభావాన్ని కూడా గుర్తుపెట్టుకుంటారని.
Thank you thank you very much sir. మరి అలాగే డాక్టర్ కొణిజేటి రోసయ్య గారికి ఒక ట్రిబ్యూట్ గా ఒక ఆడియో విజువల్ ని ఇప్పుడు వీక్షిద్దాం. Can we play the A V please?
ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి ఒక ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, పీసీసీ ప్రెసిడెంట్గా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా ఎన్నో పదవులను అనుభవించి ఒక మచ్చలేని నాయకునిగా, ఒక మట్టిలో మాణిక్యం లాగా ఎదిగే కొద్దీ ఒదిగే రకంతో రాజకీయ చతురతను, రాజకీయ భీష్మ పితామహుడు అని చెప్పొచ్చు డాక్టర్ కొణిజేటి రోశయ్య గారి గురించి.
బట్టలు తెలియకుండా తాగి పొర్లాడే బాపతు కాదు నేను. నీకు ధైర్యం ఉంటే చెప్పు. నా సన్నిలా అని చెప్పే ధైర్యం లేక ఒక మంత్రి సన్నిలా.
ఆర్థిక క్రమశిక్షణ ఏదైనా ఒక పేటెంట్ రైట్ ఉంటే అది ఒక రోశయ్య గారికి ఉంటుంది అనేటువంటి నేను గట్టిగా నమ్మేది.
దయచేసి అందరినీ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం.
నార్త్ ఇండియన్స్ కూడా చెప్పేవాళ్ళు, ఆప్కా రోశయ్య సాబ్ ఇతనా బడా పర్సనాలిటీ హై అని చెప్పి తారీఫ్ కర్ రహా హై అని చెప్పేవాళ్ళు.
Please be seated.
తెలివితేటలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. నీకుండే తెలివితేటలు కొంచెం ఎక్కువగా ఉంటాయి.
రూపాయి రాబట్టాలన్నా ఆర్థిక క్రమశిక్షణ అవసరమని, దాని పరంగానే మీరు కూడా వ్యవహారం చేయాలని నేను రాజు అవన్నీ కూడా మేము నేర్చుకున్న అనేక పాఠాల్లో వారి దగ్గర నుంచి అదొక పాఠంగా మేము భావించటం.
రోశయ్య గారు ఆలోచనల్లోనూ మాటల్లోనూ అత్యంత
Thank you sir, thank you very much. మరి మనం ఇందాక ఒక అద్భుతమైన వీడియోని చూసాం. ఒకవేళ కనుక రోసయ్య గారు ఈరోజు మన సమక్షంలో వచ్చి మనల్ని ఉద్దేశించి మాట్లాడితే ఎలా ఉంటుంది అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు హ్యూమన్ ఇంటెలిజెన్స్ కలగలుపుగా ప్రఖ్యాత మిమిక్రీ కళాకారులు, ధ్వన్యనుకరణ కళాకారులు శివారెడ్డి గారు క్రియేట్ చేసిన మ్యాజిక్ అది. Please put your hands together, mimicry artist and celebrity mimic Sivareddy గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మేడం
కారణ జన్ముడవే నువ్వు, మళ్ళీ ఎప్పుడు పుడతావయ్యా? మేమిక ధన్యులమే, నువ్వు చూపిన బాటన నడిచెదమయ్యా. రావా రావా మళ్ళీ మా పెద్దయ్యా, రావా రావా మళ్ళీ మా పెద్దయ్యా.
ఆయన ఎక్కడున్నా కూడా
అందరికీ నమస్కారం. అసలు కార్యక్రమం ఇంకా ఉంది, దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఒక్క నిమిషం ఇస్తారా? నేను కూర్చో
ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అయిన కార్యక్రమం ఉంది. సో కాబట్టి దయచేసి మీరందరూ కూడా వారి వారి సీట్లపై ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శివారెడ్డి గారు ఒక్కసారి నేను కూర్చోబెడతాను.
నమస్కారం అండి, ధన్యవాదాలు. నేను Beldi Sridhar, National President, Federation of Avapas of India. మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏమిటంటే, దయచేసి కూర్చుంటే తర్వాత మన డిప్యూటీ సీఎం గారు మల్లు భట్టి విక్రమార్క గారు ఉన్నారు. మీరందరూ డిసిప్లిన్గా కూర్చోవలసిందిగా కోరుతున్నామండి. దయచేసి అందరూ స్టేజ్ మీద వాళ్ళు కూడా సార్, సార్ దయచేసి స్టేజ్ మీద ఎవరు నిల్చోకుండా చూడండి సార్. దయచేసి సార్, దయ పేరు పెట్టి చెప్తే కష్టమవుతుంది. హలో సార్, మిగతా వాళ్ళు డయాస్ మీద please please clear sir. Hello.
కీర్తిశేషులు కొణిజేటి రోశయ్య గారి
సెంటర్ స్టేజ్ వెళ్తే బాగుంటుందేమో.
మూడవ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, రోశయ్య గారి దీవెనలు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి అందిస్తే ఎలా ఉంటుందో మీరు వీడియో చూశారు, ఏవి చూశారు. ఆ ఏవిలో రోశయ్య గారిలాగా మాట్లాడడం నా అదృష్టం. రోశయ్య గారిని ఎప్పుడు కలిసినా కూడా ఆయన చిన్న పెద్ద భేదాలు లేకుండా ఎంతో అద్భుతంగా అందరినీ అక్కున చేర్చుకునేటువంటి గొప్ప మనసున్నటువంటి గొప్ప వ్యక్తి. నేను ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడిని, నికాసైన నిజాయితీ అయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వన్ అండ్ ఓన్లీ రోశయ్య గారు అని అనిపిస్తూ ఉంటుంది. సో హలో, మరి ఈరోజు రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా మీరందరూ వచ్చినందుకు ఒక మాటగా నన్ను వేదిక మీద నుంచి మీ అందరికీ ఆశీస్సులు రోశయ్య గారి వాయిస్లో ఇవ్వమని అడిగారు.
శివగారు వాళ్ళ కుటుంబం పెద్ద కొడుకైన శివగారు వచ్చినందుకు అందరికీ మొదటగా ధన్యవాదాలు తెలుపు.
రోశ రోశ రోశయ్య గారి
శివ శివసుబ్బారావు శివ అంటారు.
అలాగే రోశయ్య గారి కుమారులైనటువంటి శివసుబ్బారావు గారు వీళ్ళంతా రావడం, వారి కుటుంబ సభ్యులు రావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది.
ఆయన అందరికీ తెలుపుతున్నట్టు ధన్యవాదాలు. కోరిన వెంటనే తక్కువ టైంలో అందరూ వచ్చి.
మాట్లాడమంటారా రోశయ్య గారిలాగా? ఒకసారి గుర్తు తెచ్చుకుందామా?
అందరికీ నమస్కారం. ఈరోజు నా మూడవ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి నా వైశ్యులందరికీ కూడా, నా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాదు, ఈ కార్యక్రమానికి ఎన్నో పనుల ఒత్తిడి ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నాకు చాలా సుపరిచితులు, ఎంతో గడుసైనటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా మా